వినాయకుడి శోభాయాత్ర, వినాయక నిమజ్జనోత్సవాలు సాయంత్రానికి పురపాలక సంఘం వారు, పారిశుద్ధ్య కార్మికులు, పోలీసు వారు, మత్స్యశాఖ వారు సమైక్యంగా కలిసి ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరున్న వట్టివాగులో ఎంతో శోభాయమానంగా, ప్రశాంతంగా, ప్రజలెవరికి ఇబ్బంది కలగకుండా వినాయక నిమజ్జన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఇది ఎక్కడో అనుకుంటున్నారు కదా, మా ఊరేనండి, మెట్టుపల్లి, జగిత్యాల జిల్లా మెట్టుపల్లి గ్రామంలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ఉన్నటువంటి వట్టివాగు ప్రాంగణంలో గణేష్ నిమజ్జనోత్సవాలు నిర్వహించారు. ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి వినాయకుడు. తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు, పూజాది కార్యక్రమం ఎంతో శోభాయమానంగా, అంగరంగ వైభవంగా, ఊరేగింపుగా నిమజ్జనోత్సవానికి తరలి వెళ్తున్నటువంటి మా వాడకట్టు గణపతి. కుంకుమ పూజ, చక్రాభిషేకము, నిత్య పూజ అర్చనలతో ఎంతో ఘనంగా పూజలు నిర్వర్తించి అన్నప్రసాద కార్యక్రమాలు కూడా చేశారు. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న గణపతి నాకు బాగా నచ్చింది. ఊరేగింపులో అత్యంత ఆకర్షణగా నిలిచినటువంటి గణపతి. ఎడ్ల బండి పైన మట్టి గణపతిని ప్రతిష్ఠించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎలాంటి ఆర్భాటము, డీజే పాటలు ఏమి పెట్టకుండా భజనలతో గణనాథుణ్ణి ఎదుర్కొని వెళ్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. సంప్రదాయబద్ధంగా వినాయకుణ్ణి వీళ్ళు నిమజ్జనోత్సవానికి తరలిస్తున్నారు. ఎవరి ఆర్భాటాలకు, డీజే చప్పుళ్లకు సంబంధం లేకుండా వారిది వారు భక్తి శ్రద్ధలతో భజన నిర్వహిస్తూ ఊరేగింపుగా వినాయకుడిని తీసుకెళ్తున్నారు. ఇక ఆధునిక చప్పుళ్లతో, డీజే చప్పుళ్లతో, లక్ష వాట్ల సౌండ్ ఎఫెక్ట్తో ఎంతో శోభాయమానంగా ఆ విద్యుత్ దీపాల ధగధగల మధ్యన గణనాథుణ్ణి ఎదుర్కొని వస్తున్నారు. ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా కానీ ఆధునిక పద్ధతిలో కానీ పూజా విధానం అంటే భక్తి శ్రద్ధలు అనేటివి ముఖ్యం, కానీ ఇంటెన్షన్, వారిలో ఉన్నటువంటి ఉత్సాహం, గణనాథుణ్ణి మనం పూజించాలి, ప్రతిష్ఠించాలి, నిత్య పూజలు చేయాలి, ఆయన్ని ఎంతో వైభవంగా ఎదుర్కొని వెళ్ళి, అది మనం డీజే పాటల, భజన కార్యక్రమాల అదంతా కాదు. ఇక్కడ మహాగణపతి మెట్టుపల్లిలో ఇంద్రసేన వారు, ఇంద్రసేన యూత్ వారు ప్రతిష్ఠించిన ఈ గణపతి మెట్టుపల్లిలోనే అత్యంత ఎత్తైన గణపతి, భారీ గణపతి, భారీ కాయుడు.
రెండో మూడో లక్షలు పెట్టి
భారీ అనగానే గజరాజును ప్రస్తావిస్తాం. అట్లాగే ఇక్కడ భారీ అనగానే, భారీతనం అనగానే ఇంద్రసేన యూత్ వారి గణపతిని మనం ప్రస్తావించాలి. వీరు యువకులు ఎంతో ఉత్సాహంగా ఆ డీజే చప్పుల మధ్యన నృత్యాలు చేస్తూ వినాయకుణ్ణి, గణనాథుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి శోభాయమానంగా తీసుకుని వెళ్తున్నారు. వారి సంతోషానికి అవధులు లేవు, వారి ఉత్సాహానికి హద్దులు లేవు. ఎంతో ఆనందంగా నినాదాలు చేస్తూ మరీ మన గణనాథుణ్ణి ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ జనసందోహం చాలా ఎక్కువగా ఉంది. అడుగు తీసి అడుగు వేయలేనంత జనసందోహం, ఎంతో సమైక్యంగా, అది ముఖ్యంగా యువకులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. గణపతి బొప్ప మోరియా. నిజంగా శివాజీ మహారాజ్ వారు పూణే రాజధానిగా ముస్లింల యొక్క దాడిని, మన హిందువులపైనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి దాడిని ఎదుర్కోవడానికి, హిందూ మత సమైక్యతని చాటి చెప్పడానికి ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ఏర్పాటు చేసి హిందువులను ఏకం చేశారు. ఆ ఉత్సవాల పరంపర, ఆ సంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. దినదిన ప్రవర్తనమానమై వెలుగొందుతూనే ఉంది.
శివాజీ మహారాజు వారు ముస్లింలను, తురుష్కరాజులను ఎదుర్కోవడానికి, హిందువులను సమైక్యపరచడానికి ఈ ఉత్సవాలను నిర్వర్తిస్తే, తర్వాత బ్రిటిష్ వారిని ఎదుర్కొని వారి ఆగడాలను ఆపడానికి, హిందువులను సమైక్యపరచడానికి, స్వాతంత్రోద్యమ భావాలను ప్రజల్లో పెంపొందించడానికి, ప్రజలందరినీ ఏకతాటిపైకి తేవడానికి బాలగంగాధర్ తిలక్ గారు మళ్ళీ మరొక్కసారి ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ఏర్పాటు చేసి ఆ వినాయక మండపాల వేదికలని స్వాతంత్ర సమరం కోసం ఆయన వాడుకున్నారు. ఇక్కడ ఊరేగింపుగా వెళ్తున్నటువంటి గణపతి ఎలాంటి ఆర్భాటం లేకుండా సాంప్రదాయబద్ధంగా ఎంతో అలంకరణతో, అద్భుతమైనటువంటి అలంకరణతో తీసుకెళ్తున్నారు. వీరికి ఆ ఊరేగింపుతో ఏ సంబంధం లేదు, ప్రశాంతంగా తీసుకెళ్తున్నారు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇప్పుడు మనం ఈ గణపతిని చూడబోయే ముందు ఇక్కడ మనము ఒక సోదర భావాన్ని చూడొచ్చు.
వచ్చినా ఏమొచ్చినా ముస్లిం సోదరు గారు ముంగడికి పోవాలా? ఇక్కడ కుదుపు
హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే సోదర భావాన్ని, మత సామరస్యాన్ని చూడవచ్చు.
ముస్లిం సోదరులు అందరూ welcome చెప్తున్నట్టున్నారు. కుతుబ్ ఎక్కడున్నా? కుతుబ్
ముస్లిం సోదరుడు అందించిన నీళ్లు అందిస్తే అతన్ని ప్రశంసిస్తూ ఆయన అందించినటువంటి మంచినీటి సదుపాయాన్ని స్వీకరిస్తూ ఆయన మెచ్చుకుంటున్నారు.
మా గణపతికి welcome చెప్తున్నాం అనుకుంటున్నా, వాటర్ సప్లై చేపిస్తాం అనుకున్నా. వాటర్ బాటలు పెట్టు కుతుబ్ బాబాయ్.
ఆ ముస్లిం సోదరుడు కూడా అక్కడున్న వారందరికీ, భక్తులకి మంచినీళ్లు సప్లై చేస్తున్నాడు. ఇది మత సామరస్యానికి ప్రతీక. ఈ గణపతి మెట్టుపల్లి పట్టణంలో వైఎస్ఏ గణపతి గత యాభై సంవత్సరాలుగా ప్రజలందరినీ ఎంతో ఉత్సాహపరుస్తూ ఏకం చేస్తున్న గణపతి. వైఎస్ఏ వారి గణపతి అంటే ప్రజల్లో ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది.
Thank you Qutub. చల్లటి చల్లటి నీళ్లు తాగిపిస్తున్నావు.
గత యాభై సంవత్సరాల అనుభవం వీరిది.
కానీ
యాభై సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్విఘ్నంగా ఆ గణనాథుని ఆశీర్వాదంతో
అందరికి అధ్యక్షులందరికీ శామన్నకు సుధాకర్ అన్నకి ఇచ్చేయి. Thank you Qutub. మీ మోసాబ్ కూడా చెప్పు.
మన సోదరుడు మంచినీళ్ళు అందించి వెళ్ళిపోతున్నాడు.
బీజేపీ నీళ్ళు తాగిపిస్తే ఆయనేమో కాంగ్రెస్. ఆ మైక్లో మాత్రం
అట్లా బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్రోద్యమ భావాలని ప్రజలలో పాదుకొల్పడానికి గణేష్ నవరాత్రోత్సవాలు సామూహికంగా వాడవాడల ఊరూరా గణనాథుని ప్రతిష్ఠించుకొని పూజలు అందుకుంటూ నేటికి శోభాయమానంగా గణే గణేష్ నవరాత్రోత్సవాలను భారతీయులే కాదు, ప్రపంచమంతటా ఉన్నటువంటి హిందువులు అక్కడక్కడ వారు గణనాథుణ్ణి ప్రతిష్ఠించుకొని నవరాత్రులు పూజలు, పదవ రోజు నిమజ్జనోత్సవ కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నారు. ఈ గణేష్ నిమజ్జనానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కథ ఉంది. అసలు గణేష్ నిమజ్జనం ఎందుకు చేస్తాం? పదవ రోజు గణేష్ నిమజ్జనం ఎందుకు చేయాలి? మహాభారతం రాయడానికి పూనుకున్నటువంటి వ్యాసు వ్యాస మహర్షి వారు ఆ ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇది వైశ్యులు. వైశ్యులు అత్యంత భారీ సంఖ్యలో కోలాటాల మధ్యన స్త్రీ పురుషులు వైభవంగా గణేష్ నవరాత్రోత్సవాలను, గణేష్ నిమజ్జనోత్సవ ఊరేగింపును వైభవంగా నిర్వర్తిస్తున్నారు. వారి సమైక్యతను, వారి భక్తి భావాన్ని కోలాటంలో ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ వెలిబుచ్చుతున్నారు. అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్నంత జనసందోహము, ఇక్కడ ఉన్నంత వైభవమైనటువంటి నృత్యాలు మరే గణపతి దగ్గర కూడా ఈ సంవత్సరం మెట్టుపల్లిలో కనిపించలేదు. అది వైశ్యుల సమైక్యత, భక్తి భావన, ముఖ్యంగా గణపతి మీద వారు చూపిస్తున్నటువంటి భక్తి భావన. వీరు ప్రతి సంవత్సరం మట్టి గణపతిని ప్రతిష్ఠిస్తారు. వ్యాస మహర్షి వారు మహాభారత రచనకు పూనుకున్నప్పుడు ఆయన నేను పద్యాలు చెప్తున్నంతసేపు నిరాటంకంగా రచన చేయగలిగే శక్తున్న వ్యక్తి కోసం అన్వేషించి చివరికి గణనాథుణ్ణి వేడుకుంటే ఆయన సరేనన్నాడు. వ్యాస మహర్షి పద్యాలు, శ్లోకాలు చెబుతూనే ఉన్నారు. మహాభారత రచనకు సంబంధించిన శ్లోకాలు చెబుతూనే ఉన్నారు. నిరాటంకంగా గణనాథుడు ఆయన ఎంత వేగంగా శ్లోకాలు చెబుతుంటే ఈయన అంత వేగంగా రాస్తూ ఉన్నారు, రాస్తూ ఉన్నారు. అట్లా తొమ్మిది రోజులు పూర్తయింది. మహాభారత రచన, మహాకావ్య రచన పూర్తయింది. పూర్తయిన తర్వాత అసలు ఎక్కడికి కదలకుండా నిరాటంకంగా ఆయన రచన చేయడం మూలంగా, కదలక మెదలక ఉండడం మూలంగా గణనాథుడు మైలపట్టిపోయాడు. అప్పుడు ఆయన్ని శుద్ధం చేయడానికి వ్యాస మహర్షుల వారు సరస్వతీ నదిలోకి తీసుకెళ్లి పదవ రోజు స్నానం చేయించాడు. అదే ఉద్దేశాన్ని ఇక్కడ మనం గణేష్ నిమజ్జనోత్సవాలను పదవ రోజు, తొమ్మిది రోజులు పూజలు చేసి పదవ రోజు నిమజ్జనోత్సవాన్ని నిర్వర్తిస్తాము అని ఇతిహాస కథనం. ఇక్కడ మరో మహాభారీ గణపతి ఎంతో కోలాహలంగా, ఎంతో వైభవంగా, ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతోటి మెట్టుపల్లిలో ఈ సంవత్సరం గణేష్ నిమజ్జనోత్సవాలను నాకైతే ఈ సంవత్సరం చాలా ఆనందం అనిపించింది.
ఇది శాస్త్రి గణపతి. మెట్టుపల్లిలో శాస్త్రి చౌరస్తాలో గణనాథుణ్ణి ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి ఎంతో వైభవంగా ఊరేగింపుగా నిమజ్జనోత్సవానికి తరలిస్తున్నటువంటి గణపతి శాస్త్రి గణపతి. ఇక్కడ ఈసారి అలంకరణలలో నాకు బాగా నన్ను ఆకర్షించినటువంటి గణపతి ఇప్పుడు మనం చూస్తున్నాం. నేను దగ్గరగా జూమ్ చేసి చూయించే ప్రయత్నం చేస్తాను, దగ్గరగా వెళ్ళి చూయించే ప్రయత్నం చేస్తాను, చూడండి. నాకు చాలా బాగా నచ్చింది అలంకరణల్లో. చిన్నగా ముద్దుగా ఉన్నప్పటికీ వీరు చేసినటువంటి అలంకరణ అద్భుతంగా ఉంది. ఎంతో సొంపైన అందమైన గణపతి. బోలో జై గణేష్ మహారాజ్ కీ జై. గణేష్ శోభాయాత్ర ఎంతో ఉత్సాహంగా సాగింది. ఇక్కడ మట్టి గణపతి, అది కూడా బాలరాముని ఆకారంలో రూపంలో రూపొందించినటువంటి అందమైన అద్భుతమైన గణపతి. అలంకరణల్లో అద్భుతంగా అలంకరించుకొని ఎంతో శోభాయమానంగా ఈసారి శోభాయాత్ర గణేష్ నిమజ్జనోత్సవాలు మెట్పల్లిలో నిర్వర్తించుకున్నారు. మరెన్నో గణపతులు ఉన్నప్పటికీ నా ఓపిక మేరకు మంచి మంచి గణపతులను మీకు అందించాను. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.